ప్రజలు ఎన్నుకున్న దాంతో నిమిత్తం లేకుండా ప్రధానమంత్రి గారు ఢిల్లీలో ఉన్న ప్రభుత్వమో కూర్చుని అమరావతిలో ఒక మాతృభూమి కమిటీ ఒకటి పెట్టి, అదేమంటే ఇది మాతృభూమి, ఇది ఒక జాతీయవాదం మాది, కాబట్టి మేము ఢిల్లీ నుంచి పంపించే నిధులన్నీ కూడా మాతృభూమి కమిటీ ద్వారా మాత్రమే వినియోగం కావాలి, ముఖ్యమంత్రికి క్యాబినెట్కి సంబంధం లేదు అని అన్నారనుకోండి. ఇక్కడ ఏ పని జరగాలన్నా వాళ్ళు నిర్ణయం చేస్తేనే అవుతుంది, కానీ ఇక్కడ రాష్ట్రంలో నిర్ణయం కావడానికి వీల్లేదు అని చెప్పి ఆదేశం ఇచ్చారనుకోండి, మీరు ఎంత గందరగోళం చేస్తారు? ప్రపంచం అంతా మునిగిపోయినట్టు చెప్తారు కదా, భూకంపం వచ్చిందని చెప్తారు కదా, మీరు వెళ్ళు వచ్చినట్టే చెప్తారు కదా. ఇంతకంటే అన్యాయం లేదు, అసలు రాజ్యాంగం పూర్తిగా నాశనం అయిపోయింది, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని చెప్తారు కదా మీరు. మీరు చేస్తుంది అదే చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా అదే చేస్తున్నారు మీరు. అక్కడ ప్రజలు ఎన్నుకుంటే ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థను ఏర్పాటు చేస్తే మీ వాళ్ళు ఎన్నికయ్యారు చాలామంది, ఇంకో పార్టీ వాళ్ళు కొన్ని చోట్ల ఎన్నిక కావచ్చు. వాళ్ళ ప్రమేయం ఏమీ లేకుండా జన్మభూమి కమిటీలు పెట్టి పెత్తనమంతా వాళ్ళకి ఇస్తే రేపొద్దున మీ ప్రమేయం ఏమీ లేకుండా రాష్ట్రంలో మాతృభూమి కమిటీ పెడితే మీకు ఓకేనా? అలాంటి పరిపాలన కావాలని కోరుకుంటున్నాను. అందుకే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారా, ఫెడరల్ వ్యవస్థ మాకొద్దు, కేంద్రీకృతమైనటువంటి జాతీయ స్థాయిలో ఉన్న ప్రధానమంత్రి పెత్తనం చేసే వ్యవస్థ కావాలని కోరుకుంటున్నామని పెట్టాడు ఆయన పార్టీ. ఫెడరల్ వ్యవస్థ కోసం రాజీలేని పోరాటం చేశాడు ఆయన దేశంలో కొందరు ఇతర నాయకులతో కలిసి. ఈ దేశంలో బలమైన ఫెడరల్ వ్యవస్థ నిర్మాణానికి ఎన్టీ రామారావు గారు పునాది వేశాడు. అలాంటి పార్టీ పేరు పెట్టుకుని మీరు అక్కడ స్థానికంగా ఎన్నికైనటువంటి వాళ్ళందరినీ పక్కన పెట్టేసి వాళ్ళని వాజమ్మల్ని చేసి పారేసి ఏ పార్టీ వాళ్ళైనా కూడా మీరు జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళ ద్వారా పనులు జరగాల, వాళ్ళ చేసే ప్రకారం మీ మీకు కూడా అదే వర్తిస్తే ఏమవుతుంది? ఇంకా ఫెడరల్ వ్యవస్థ ఉంది దేశంలో. కేంద్రం నుంచి మీకు నలభై రెండు శాతం డబ్బులు వస్తున్నప్పుడు కేంద్ర పన్నుల వాటాలో మీ పన్నుల వాటాలో మీరెంత ఇస్తున్నారంటే శాతం విధించట్లేదు, కనీసం మెతుకులు వెంగిలి మెతుకులు విధించట్లేదు. నిధులు ఇచ్చేయండి కేంద్రం మీకు ఇస్తున్నట్టుగా. మీ పనులు మీరు చేసుకున్నా మీ ఇళ్ళో మీ ఊళ్ళో అనండి. తప్పు చేస్తే పడితే పట్టుకోండి ఖచ్చితంగా. దాని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి దాన్ని దోచేసుకుంటూ ఊరుకోమని చెప్పట్లేదు. ప్రతి జిల్లాకి ఒక ఆంబుడ్స్మన్ వ్యవస్థని, ఒక నిబద్ధత గల ఒక న్యాయమూర్తినో నిజాయితీ ఉన్న అధికారినో పెట్టండి. పూర్తి అధికారాలు ఇవ్వండి, పక్షపాతాలకు రాజకీయాలకు అతీతంగా. తప్పు చేస్తే పదవులు పీకేట్లు, ఉద్యోగాలు తీసేటట్టు, జైళ్లలో పెట్టేటట్టు, ఆస్తులు జప్తు చేసేటట్టు చట్టం తీసుకురండి. వాళ్ళకి పూర్తి అధికారం ఇవ్వండి, మేమంతా హర్షిస్తాం.